సైన్స్ ప్రచార సంస్థ జనవిజ్ఞాన వేదిక తెలంగాణ వారి నకిరేకల్ మండల స్థాయి చెకుముకి సైన్స్ సంబరాలు మండల కేంద్రంలోని స్థానిక తెలంగాణ సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ పాఠశాల క్యాంపస్ నందు అట్టహాసంగా జరిగాయి. మొదట ప్రశ్నాపత్రాల ఆవిష్కరణ స్థానిక కళాశాల ప్రిన్సిపల్ శోభారాణి సమక్షంలో వివిధ పాఠశాలల ఉపాధ్యాయులు, జనవిజ్ఞాన వేదిక బాధ్యుల సమక్షంలో జరిగింది. పరీక్ష నిర్వహణ తీరును మండలంలోని గెజిటెడ్ ప్రధానోపాధ్యాయులైన శ్రీ పోతుల గోపాల్ గారు, మిర్యాల చల్మరాజు గారు, నకిరేకల్ పట్టణ కమిషనర్ శ్రీ రంజిత్ కుమార్ గారు పర్యవేక్షించారు. ఈ కార్యక్రమానికి స్థానిక తహసీల్దార్ శ్రీ యాదగిరి గారు మరియు స్థానిక స్త్రీ వైద్య నిపుణులు శ్రీమతి కె సుష్మారెడ్డి గారు ముఖ్య అతిథులుగా హాజరై మండల స్థాయిలో గెలుపొందిన జట్లకు బహుమతులు, ధృవీకరణ పత్రాలు, జ్ఞాపికలు అందజేశారు. ఈ సైన్స్ సంబరాలలో పదిహేను పాఠశాలల నుండి ముగ్గురు చొప్పున నలభై ఐదు మంది విద్యార్థులు పాల్గొనగా మూడు జట్లు మండల స్థాయి ప్రథమ స్థానంలో నిలిచాయి. వీరు నల్గొండ జిల్లా కేంద్రంలో జరిగే పోటీలకు అర్హత సాధించారు. ఈ సైన్స్ జాతరలో భాగంగా జిల్లా ఉపాధ్యక్షుడు వాలుగొండ వెంకటేశ్వర్లు నిర్వహించిన మీ చేతులతో మీ సైన్స్ కార్యక్రమం పిల్లలను ఆకట్టుకుంది. దీని ద్వారా పిల్లలు స్వయంగా ప్రయోగాలు చేసి సైన్సు సూత్రాలను, అన్వయాలను ఆస్వాదించారు. ఈ సైన్స్ పండుగలో పాటలు, నృత్యాలు, సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి. సైన్స్ ప్రచార సంస్థ అయిన జనవిజ్ఞాన వేదిక తెలంగాణ నిర్వహించే చెకుముకి సైన్స్ మాసపత్రిక ఆధ్వర్యంలో గత ముప్పై ఏడు సంవత్సరాలుగా నిర్వహిస్తున్న చెకుముకి సైన్స్ సంబరాలు విద్యార్థుల్లో సైన్స్ పట్ల ఆసక్తిని కలిగించడానికి, సైన్స్లో ప్రావీణ్యతను పెంచటానికి, సృజనాత్మక శక్తిని వెలికితీయడానికి, శాస్త్రీయ ఆలోచనలు, పరిశీలనాశక్తిని రేకెత్తించడానికి, సైన్స్ అధ్యయనాన్ని ప్రోత్సహించడానికి, శాస్త్రీయ దృక్పథాన్ని పెంపొందించడానికి, శాస్త్రవేత్తలుగా ఎదగటానికి తోడ్పడుతున్నాయి. ఈ కార్యక్రమంలో జనవిజ్ఞాన వేదిక రాష్ట్ర కమిటీ సభ్యుడు కనుకుంట్ల విద్యాసాగర్, జిల్లా కార్యదర్శి శ్రీ గంగాధరి భద్రయ్య, జిల్లా కమిటీ సభ్యులు యానాల కోకిల, జిల్లా సోషల్ మీడియా కన్వీనర్ ఒంటెపాక నగేష్, మండల బాధ్యులు శ్రీమతి విజయలక్ష్మి, బుడిగే సుధాకర్, చల్లోజు శ్రీనివాస్, వివిధ పాఠశాలల ఉపాధ్యాయిని, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.